చూడు జానకి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు.
లేదు వదినా, పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడడం లేదు, నిజం చెప్తున్నాను. కన్నయ్య ఇక్కడికి వచ్చి దొంగతనంగా వెన్ను తిన్నాడు.
చూస్తుంటే తను సచేతనం అయింది, కానీ ఇంకా మస్తిష్కం అలాగే ఉన్నట్టనిపిస్తోంది. భ్రమపడ్డావా ఏంటి?
లేదు వదినా.
నా మాట విను, కన్నయ్య హాయిగా ఇంట్లో నిద్రపోతున్నాడు.
వదినా, మీరు నా మాట నమ్మండి. మీ అందరికన్నా ముందు కన్నయ్యే వచ్చాడు. ఇదిగో చూడండి ఈ కుండ, ఇందులోంచే వెన్న తిన్నాడు.
కానీ నేనొచ్చినప్పుడు ఈ కుండ నీ దగ్గరే ఉంది కదా.
చూస్తుంటే నువ్వే అధికంగా వెన్న తినేసావనిపిస్తోంది. అందుకే నీ బుర్ర పాడైపోయింది.
లేదు లేదు వదినా, నేను కాదు, తిన్నది కన్నయ్యే, అది కూడా దొంగతనంగా.
చూడు జానకి, నీకు ఒంట్లో బాలేదంటే దానర్థం నువ్వు నా కన్నయ్య గురించి నీ ఇష్టానికి మాట్లాడతావని కాదు.
లేదు వదినా, కానీ నేను నిజం చెప్తున్నాను.
అంటే నేను అబద్ధం చెప్తున్నానా?
అయితే మీరే చెప్పండి, కన్నయ్య మీద తప్పుడు ఆరోపణ నేనెందుకు చేస్తాను? నాకంతా బాగా గుర్తుంది.
ఏం గుర్తుంది?
ఇదే, కన్నయ్య దొంగలా ఇంట్లోకొచ్చాడు.
ద్వారం తెరిచుందా?
లేదు, ద్వారాన్ని నేనే తెరిచాను, వెళ్ళి దాక్కున్నాను.
బావుంది, వినండి. ఎవరిని దొంగ అంటుందో తన కోసం ద్వారం తెరిచి ఉంచిందంట తను. ఆ సమయంలో వెన్నెక్కడుంది?
అది ఆ ఉట్టిలో ఉండేది.
నా కన్నయ్య ఇంత చిన్నవాడు కదా, అంత పైనున్న వెన్నని తను ఎలా తీసుకున్నాడు? ఆ?
లేదు లేదు వదినా, కుండ స్వయంగా నేనే కింద పెట్టాను.
ఏమైంది నీకు జానకి? కుండ కూడా నువ్వే కిందికి దించావు, పైనుంచి కన్నయ్యని దొంగ అంటున్నావా?
అది వదినా, నేను చూడాలనుకున్నాను.
చాలు, ఇప్పటికే ఎక్కువైంది. ఇప్పుడు చూపిస్తాను మధ్యాహ్నం మొత్తం కన్నయ్య బయటికే రాలేదని. అందరూ పదండి, నాతో వచ్చి చూడండి. నేను అబద్ధం చెప్తున్నానా ఏంటో. పదండి, రండి, పద.
నేను త్వరగా ఇంటికి చేరుకోవాలి, లేకపోతే అందరి ముందు అమ్మ అబద్ధం చెప్పింది అయిపోతుంది.
మీ దర్శన భాగ్యంతో నేను ధన్యుడనైపోయాను స్వామి, ధన్యుడనయ్యాను.
నిజంగానా? లేక ఇంకా ఇదే అనుకుంటున్నారా? భగవంతుడు ఇంత సాధారణ వ్యక్తి ఎలా అవగలుగుతాడని? దొంగతనంగా వెన్న తినడం, సాధారణ బాలులతో కలిసి ఆడుకోవడం, ఈ సందేహాల కారణంగా మీరు మరచిపోతున్నారు మహర్షి. నేను కేవలం ఒక రూపంతో సృష్టించబడలేదు. సృష్టికి మార్గదర్శకత ఆవశ్యకత ఉన్నప్పుడు అప్పుడు నేను మత్స్యావతారంలో వెలిశాను. లోకాలకు హిరణ్యకశపుణ్ణి సంహరించాల్సిన అవసరం ఉన్నప్పుడు అప్పుడు నేను నరసింహుడి రూపంలో అవతరించాను. ఎప్పుడైతే ఒక యోధుడి అవసరం ఉంటుందో అప్పుడు నేను పరశురామావతారాన్ని ధరించాను. జగతికి సంస్కారాల పాఠం నేర్పాల్సి వచ్చినప్పుడు అప్పుడు నేను మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడిగా అవతరించాను. అదేవిధంగా ఈసారి నా ఆవశ్యకత ఒక పుత్రుడి రూపంలో ఉంది. అందుకే నేను పుత్రుడిగా అవతరించాను.
ఇది నాకు అర్థమైంది స్వామి, కానీ నా సందేహానికి సమాధానం ఇంకా లభించలేదు.
అడగండి, కానీ త్వరగా అడగండి. అమ్మ ఇంటికి చేరుకునేలోపు నేను ఇంటికి చేరుకోవాలి.
ఇదే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి అమ్మ కోప్పడిందని భయపడుతున్నారు, ఒకసారి వెన్న దొంగిలించి తింటున్నారు, ఒకసారి మట్టిలో ఆడుకుంటున్నారు. స్వామి, ఈ లీలకు అర్థమేంటి?
ఇది లీల కాదు మహర్షి, ఇదంతా ప్రేమే. నా ఈ అవతారానికి ఆధారమే ప్రేమ. భక్తులకు, స్నేహితుల, గోపికల అన్నిటికన్నా మించి మా అమ్మ ప్రేమ కోసం.
సాధుస్వామి, ఇంకేమైనా ప్రశ్నలు మిగిలున్నాయా?
లేదు ప్రభు, నా ప్రశ్నలన్నిటికీ సమాధానం లభించింది.
మీ సందేహాలన్నింటికీ సమాధానం లభించిందననుకుంటున్నాను మహర్షి.
సందేహాల మాయాజాలం నుంచి నన్ను ఉద్ధరించినందుకు, అలాగే స్వామి అద్భుత దర్శనం చేయించినందుకు మీకు అనేకానేక ధన్యవాదాలు యోగమాయా.
స్వామి మీ వెనకే ఉన్నారు, చూడండి మహర్షి.
మాలో మేము ఎంత తర్క వితర్కాలు జరిపినా కూడా మేము ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాం. అందుకే మాకు సహాయం చేయండి సాధు మహారాజా.
హా, కన్నయ్యే అంతిమ విజేత.
కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు.
నువ్వు నాకు విరోధివి కదా, మరైతే నువ్వెందుకలా ఆనందపడుతున్నావు?
ఎందుకంటే నేను నా విరోధం ఆటతో పాటే ముగిసిపోయింది. కాబట్టి ఇంకా చిన్నమ్మకి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు తప్పించుకున్నావు మిత్రమా.
నేను తప్పించుకోగలిగేది సరైన సమయానికి ఇంటికి చేరుకున్నప్పుడు మాత్రమే.
అనవసరంగా అపనింద వెయ్యొద్దు జానకి. ఇప్పుడే లోపలికి పద, అన్నీ తెలుస్తాయి.
యశోద నారీమణుల్ని తీసుకుని ఎందుకు వస్తుంది? ఏదో జరిగే ఉంటుంది. యశోద!
నా కన్నయ్య గురించి చెప్పిన కథ ఉంది చూడు, అది ఎంతవరకు నిజమో ఇప్పుడే తెలిసిపోతుంది. రండి, వచ్చి అందరూ చూడండి, అప్పుడు గాని మీరు శాంతించరు. అదిగో నా కన్నయ్య. ఇప్పుడు అందరూ బయటెందుకు నిలబడ్డారు? రండి, లోపలికొచ్చి చూడండి. రండి, చూసుకోండి, ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు.
కానీ వదిన, నేనెలా నమ్ముతాను? నాకైతే నిజం ఇదే. కన్నయ్య మా ఇంటికి వచ్చాడు, వెన్న దొంగిలించాడు, తను తిన్నాడు కూడా. ఇది ఎవరైనా సరే, కన్నయ్య మాత్రం కాదు.
జానకి, నీకింకా సందేహంగా ఉందా? ఆ? అయితే ఉండు, కన్నయ్య దుప్పటి తీసి చూపిస్తాను నీకు.
మహారాజా, మీ చిరునవ్వు చెప్తోంది ఏ లోభాసురుడి గురించి మీరు మాకు చెప్పారో తనని గోకులానికి పంపించారన్నమాట.
లోభ. తనని ఎవ్వరం పంపించనవసరం లేదు ప్రాప్తి. తను అందరి మనసులో ఖచ్చితంగా ఉంటాడు. కాని కేవలం గోకులవాసుల మదిలో ఈ విశేష గుణాన్ని జాగృతం చెయ్యాలి. తరువాత దాన్ని ప్రయోగించాల్సిందే మన లాభం కోసం. ఆహా, ఆనందం ఆనందం. గోకులం ఇప్పుడు ఇలాగే జరుగుతుంది. గోకుల భవిష్యత్తు.
బావ్, ఎవరికైనా సందేహం ఉంటే వారికి నేను నిద్రపోతున్నది నిజమని అనిపించేలా చెయ్యాలి కదా.
మీరందరూ ఇక్కడేం చేస్తున్నారు? మీ కన్నయ్యను కలవడానికి వచ్చారు కదా?
లేదు కన్నయ్య, నువ్వింట్లో ఉన్నావో లేదో తెలుసుకోవడానికొచ్చారు. చెప్పాను కదా మీకు అసత్యానికి కాళ్లుండవని. నిజం ముందుకొచ్చేసింది కదా ఇప్పుడు. ఇప్పుడు తృప్తిగా ఉందా?
కానీ వదిన, కన్నయ్య ఇక్కడే ఉంటే మరి మా ఇంటికొచ్చిందెవరు?
స్వప్నం వచ్చినట్లుంది.
స్వప్నం వచ్చుంటుంది. రావడమైతే నేనే వచ్చాను జానకి, కానీ అమ్మ ముందు అంగీకరించలేను. నిజం చెబితే అమ్మ నన్ను దండించకుండా ఉండదు, ఇంక బయటకు వెళ్లకుండా ఆంక్ష పెడుతుంది. కానీ వచ్చింది ఖచ్చితంగా కన్నయ్యే, అది స్వప్నం మాత్రం కాదు. కానీ అది నిజమైతే తిరిగి వచ్చి ఎలా పడుకున్నాడు? కానీ ఇప్పుడు ఇంకేం మాట్లాడలేను, ఎవరూ నన్ను నమ్మనేలేదు. అయినా నమ్మకం నాకు కూడా కలగలేదు ఇవాళ తప్పించుకోగలుగుతానని. అన్న సమయానికి నన్ను అక్కడి నుంచి ఇక్కడికి చేర్చారు కాబట్టి సరిపోయింది. అన్న సహాయం చెయ్యొచ్చు కదా.
నా వీపు మీదకెక్కి గోడ ఎక్కేసేయ్. ఇంకో విషయం, వెనక ద్వారం నుంచి లోపలికి వెళ్ళు.
మీ అందరికీ ఇంకా ఏదైనా సందేహం ఉంటే చెప్పేయండి.
లేదు లేదు, మాకింకేమి సందేహాలు లేవు.
అతి తెలివి చూపించాల్సిన అవసరం లేదు కస్తూరి. సందేహం లేకపోతే ఇక్కడి వరకు వచ్చేవారా?
లేదక్కయ్యా, నిజంగా కన్నయ్యని చూద్దామనే ఇక్కడికి వచ్చాను. పొద్దున పిల్లల మాటలు విన్నాను, కన్నయ్య కింద పడ్డాడని అన్నారు. అందుకే చూద్దామని వచ్చాను. మా ఇల్లు చాలా దూరం కదా, అందుకే రావడంలో కాస్త ఆలస్యమైంది.
మరైతే అంత దూరంగా ఎందుకు నిలబడ్డావు? ఇట్రా.
నిజంగా ఈ సావిత్రి ఒక్కతే నా కన్నయ్య మంచిని కోరుకునేది. అందుకని తను మాత్రమే ఇక్కడుంటుంది. ఇక మీ అందరికీ వచ్చినందుకు అనేక ధన్యవాదాలు. ఇక బయలుదేరండి. నారాయణ నారాయణ.
అసలు నాకేమైంది? నేను చూసింది నిజమా కాదా? కనీసం నా కోరికైతే తీరింది కదా. నా ఉద్దేశం కూడా అదే జానకి.
జానకి, ఇంకేమైనా సందేహాలున్నాయా?
ఈ వెన్న పొరపాటున జానకి చెప్పింది నిజం కాదు కదా?
నేను మళ్ళీ పొరపాటు చేసేశాను. సావిత్రి చిన్నమ్మ అమ్మకు ఈ విషయం చెప్పకుండా ఉండాలి.
నిజంగానే కన్నయ్య జానకి ఇంట్లో వెన్న తిన్నాడంటే తను ఎంతో అదృష్టవంతురాలు.
కావాలనుకుంటే ఇవన్నీ నీకు కూడా దొరకొచ్చు.
ఆ జానకి వాళ్ళ ఇంట్లోకి బదులుగా మా ఇంట్లో వెన్న తిని ఉంటే నేను ఎవ్వరికీ చెప్పేదాన్ని కూడా కాదు. పైనుంచి సంతోషంతో ఉప్పొంగిపోయేదాన్ని.
అయితే మరి తరువాత ఇల్లు మీదే.
ఇంకో ఇల్లెవరిది? ఏమన్నావు నువ్విప్పుడు?
అదేంటంటే అమ్మ, అది నేనేమంటున్నానంటే సావిత్రి చిన్నమ్మ ఈరోజు నన్ను చూడ్డానికొచ్చింది. ఇంకోసారి చిన్నమ్మని కలవడానికి నేను వాళ్ళింటికి వెళ్తాను.
ఇంతకు మించిన సంతోషకరమైన విషయం మరొకటి ఉండదు కన్నయ్య. కానీ కన్నయ్య, మా ఇల్లు చాలా దూరం, నువ్వు రాలేవు. అక్కయ్య నిన్ను రానివ్వదు.
నిజం చెప్పింది సావిత్రి పిన్ని. నిజంగానే వాళ్ళిల్లు చాలా దూరం. అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు.
ఒకవేళ మా ఇల్లు కూడా దగ్గర్లో ఉండి ఉంటే నేను కూడా పాలు, పెరుగు, వెన్న, మీగడ ఎంతో ఇష్టంగా తినిపించేదాన్ని.
వెన్న తినడం ఇప్పుడే మొదలు పెట్టాను చిన్నమ్మ. చూస్తూ ఉండండి, ముందు ముందు ఏమేం చేస్తాను.
సావిత్రి, నువ్వేం ఆలోచిస్తున్నావు? ఇది బావుంది. నువ్వంత దూరం నుంచి వస్తే కనీసం తిన్నావని కూడా అడగలేదు నేను. ఉండు,
అరే అక్కయ్య, అవేం అవసరం లేదు. నేను కన్నయ్యని చూసి వెళ్దామని వచ్చాను. ఇలాగే ఇంకాసేపు కూర్చుంటే చీకటి పడిపోతుంది.
ఏదో ఒకటి తినేసి వెళ్ళాలి.
వద్దక్కయ్య, ఎలాగైనా రేపు వారాంతం కాబోతుంది. వెన్న నమ్మడానికి ఏర్పాట్లు చేయాలి.
చూస్తుంటే ఏదైతే మీరు మాట్లాడుతున్నారో దాన్ని మొదలుపెట్టినట్టు అనిపిస్తుంది మీరు.
చాలా బాగా గుర్తించావు ప్రాప్తి. ఈ సమయంలో లోభం అనే బీజం కూడా గోకులవాసుల మనస్సు అనే భూమిలో మొలకెత్తుతూ మంచి పోషణతో పెరుగుతోంది. ఇంకా ఇప్పుడు కేవలం ఉదయం అయ్యే వరకు ప్రతీక్షించాలి. సూర్యోదయం కాగానే గోకులంలో మొదలవుతుంది ఆట. వారిలో కలసిపోతాడు లోభాసురుడు. రేపు ఉదయమే దేవకి వసుదేవులను నా ముందు నిలబెట్టండి. శాంతిగా చాలా రోజులు గడిపేశారిద్దరు. ఇక వాళ్ల శాంతి నాశనం అవుతుంది. ఇక నాకప్పుడు ఆనందం లభిస్తుంది, పరమానందం. <laughs>